హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు మీకు ధనియాల పొడి, జీలకర్ర పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఫ్రెండ్స్, వీటికి కొలత అవసరం లేదండి. మనం ఎక్కువగా ఫ్రైడ్ రైస్లోని, కర్రీస్లోని ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్రైలో కూడా వేసుకుంటాం కదండి. మనకి వీటిని ఒకేసారి చేసి పెట్టుకున్నామంటే అస్తమానం చేసుకునే పని ఉండదండి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి. ఇది అందరికీ ఉపయోగపడేదేనండి. మనం ఫ్రైలో కానీ ఫ్రైడ్ రైస్లో కానీ వేసుకోవడం వల్ల అవి టేస్ట్ వస్తాయండి. వీటిని ఎలా తయారు చేసుకోవాలనేది మీకు నేను చూపిస్తున్నానండి. ఫ్రెండ్స్, నేను ధనియాలు ఒక ప్లేట్లోకి తీసుకుని వాటిలో ఏమన్నా ఉంటే అవి ఏరేసుకొని ఇలాగా ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకున్నానండి. జీలకర్రలో కూడా ఏమన్నా ఉంటే రాళ్ళు, మట్టి బెడ్లు ఉంటాయండి. అన్నీ ఏరేసుకొని ఇలాగా ఒక బౌల్లో వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ధనియాల పొడి, జీలకర్ర పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఫ్రెండ్స్, నేను స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయి పెట్టేసానండి. అది వేడైన తర్వాత మనం ముందుగా తీసుకున్న ధనియాలని ఇందులోకి వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ ఏమీ వేయకోకుండానే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది మనకి వేగుతున్నప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. అప్పుడు మనం వేరే ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. మనం ఇలాగా వేపుకునేటప్పుడు మంట సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవి వేగడానికి ఒక 10 మినిట్స్ టైం పడుతుందండి. మీకు వేగిన తర్వాత నేను చూపిస్తానండి. ఫ్రెండ్స్, ధనియాలు నేను ఇలా వేపుతున్నప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. అలా వస్తే ధనియాలు వేగినట్టే. మరి బాగా వేపిన పొడి అనేది నల్లగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగోదండి, చేదుగా అనిపిస్తుంది. మనం ఈ స్టేజ్లోని వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ప్లేట్లోకి తీసేసాక మీకు చూపిస్తానండి. ఫ్రెండ్స్, నేను వీటిని ఒక ప్లేట్లోకి తీసేసి పక్కన పెట్టానండి. ఇవి పూర్తిగా చల్లారాలండి. మనం ఈ లోపల జీలకర్రని ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్, అదే ప్యాన్లోకి జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇది కూడా సిమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. ఇది వేగడానికి ఎక్కువ టైం పట్టదండి, జీలకర్ర కదండి, తొందరగా వేగిపోతుంది. ఫ్రెండ్స్, జీలకర్ర కూడా వేగిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని జీలకర్రని కూడా బాగా చల్లారనివ్వాలండి. నేను దీనిని వేరొక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. రెండు కలిపి ఒక ప్లేట్లోకి వేసుకోకండి ఫ్రెండ్స్, విడివిడిగా వేసుకోండి.
ఫ్రెండ్స్, నేను జీలకర్రని కూడా వేరొక ప్లేట్లోకి వేసేసానండి. జీలకర్ర ధనియాలు రెండు కూడా బాగా చల్లారాలండి. చల్లారిన తర్వాత వీటిని మనం విడివిడిగా మిక్సీ చేసుకుందాం. నేను చల్లారిన తర్వాత చూపిస్తానండి. ఫ్రెండ్స్, ధనియాలు చల్లారిపోయాయండి. నేను వీటిని మిక్సీ జార్లోకి వేసేస్తున్నాను. ఫ్రెండ్స్, మనం బయట మార్కెట్లో ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ కొనుక్కుంటూ ఉంటామండి. అలా కాకుండా ఇలాగా సింపుల్గా ఇంట్లో తయారు చేసుకుంటే మంచిదండి. వాళ్ళు నిల్వ ఉండడానికి ఏవేవో పొడులు కలుపుతూ ఉంటారు. అదే మనం ఇంట్లో తయారు చేసుకుంటే మంచిదండి, చక్కగా నిల్వ కూడా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు దీనిని మిక్సీ చేసి మీకు చూపిస్తానండి. ఫ్రెండ్స్, మిక్సీ చేసేసానండి నేను. చూడండి, ఈ విధంగా మనం ధనియాలు అనేవి మిక్సీ చేసుకొని నేను ఒక బౌల్లో వేస్తున్నానండి. ఫ్రెండ్స్, నేను మీకు చూపించడం కోసమని ఇలాగా బౌల్లో వేస్తున్నాను. నెక్స్ట్ జీలకర్ర కూడా మనం మిక్సీ జార్లోకి వేసేసుకొని అది కూడా పొడి చేసుకోవాలండి. ఫ్రెండ్స్, మనం పొడి చేసేటప్పుడు మిక్సీ జారు తడి లేకుండా చూసుకోండి. ఎందుకంటే మనం నిల్వ ఉండడం కోసం తయారు చేసుకుంటున్నాం కదండి. తడి ఉందంటే తొందరగా పాడైపోతుందండి. అందుకని మనం వేపేటప్పుడు కానీ స్పూన్ కానీ తడి లేకుండా, మిక్సీ జారు కానీ తడి లేకుండా, మనం వేసే గిన్నెలు కూడా తడి లేకుండా వేసుకుంటేనే ధనియాల పొడి కానీ జీలకర్ర పొడి కానీ నిల్వ ఉంటుందండి. నెక్స్ట్ నేను జీలకర్ర కూడా వేసేసి మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, జీలకర్రని కూడా మిక్సీ జార్లోకి వేసేసానండి. దీన్ని కూడా మిక్సీ చేసి చూపిస్తాను. ఫ్రెండ్స్, జీలకర్రని కూడా నేను మిక్సీ చేసేసానండి. దీనిని ఇంకొక బౌల్లోకి వేసేస్తున్నాను. ఫ్రెండ్స్, మనం ఈ రెండింటిని మిక్సీ చేసుకున్నాం కదండి. వీటిని ఇలాంటి గాజు కంటైనర్లో వేసుకొని, గాజు సీసాలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. మూత కూడా టైట్గా ఉండాలి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ విధంగా టైట్గా ఉంటేనే మనకి ధనియాల పొడి కానీ జీలకర్ర పొడి కానీ నిల్వ ఉంటుందండి. ఇది కూడా ఎక్కడా తడి లేకుండా మీరు చూసుకోవాలి. ఇప్పుడు నేను దీంట్లో వేసేస్తున్నానండి. ఒక దాంట్లో ధనియాల పొడి, ఒక దాంట్లో జీలకర్ర పొడి వేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇలా మనం చేసుకొని పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే ఎప్పుడు వేసుకోవచ్చు. కర్రీలో కానీ, ఫ్రైల్లో కానీ, ఫ్రైడ్ రైస్లో కానీ మనకి ఏ శ్రమ లేకుండా ముందుగానే ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా ఈజీగా అనిపిస్తుందండి. మీరు కూడా నేను చేసిన జీలకర్ర పొడి, ధనియాల పొడి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు గనక నచ్చితే లైక్ చేయండి.
ఈ విధంగా రెండింటిని వేసేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇలా చేసుకుంటే సంవత్సరమైనా ఉంటుందండి. ఫ్రెండ్స్, మీకు గనక నేను చేసిన జీలకర్ర పొడి, ధనియాల పొడి నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.